గుజరాత్లో ఘోర ప్రమాదం జరిగింది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్కు బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన కేవలం కొన్ని నిమిషాలకే కుప్పకూలింది. ఈ ప్రమాద ఘటనలో 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది మరణించారని సమాచారం అందింది. ఇందులో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ సైతం మరణించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. వీరిలో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ వారు, ఒక కెనడియన్, 7 మంది పోర్చుగీస్ జాతీయులు ఉన్నారు. గాయపడిన వ్యక్తులను సమీపంలోని ఆసుపత్రికి తరలిస్తున్నారు. ప్రయాణికుల సమాచారం కోసం 1800569144 అనే ప్రత్యేక హెల్ప్ లైన్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ ఎయిర్పోర్ట్లో నుంచి బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే పక్కన ఉన్న మెడికల్ కాలేజ్ హాస్టల్ బిల్డింగ్పై పడి అక్కడ మెడికల్ కూడా మరణించినట్లు సమాచారం. మెడికల్ ఎంతమంది మరణించారో సమాచారం లేదు. ఖచ్చితంగా చెప్పాలంటే 20 నుంచి 30 మంది వరకు ఉంటారని తెలుస్తుంది. చూడాలి, పూర్తి సమాచారం అందుబాటులోకి వచ్చాక వీడియో చేసి పంపిస్తాం.